సరే వచ్చున్నాను. ఇక్కడ మహేంద్ర అనే అబ్బాయికి రెండు కాళ్ళు కూడా బాగా చొచ్చు పడిపోయింది. నడవలేడు సార్. ఆయనకి ఏదైనా సదరం కూడా లేదంట సార్. ఏ పెన్షన్ లేదు, ఏం లేదన్నారు. కాదు కాదు, మనకు తాత్కాలికంగా ఒక ఇది ఫుట్, ఇది సైకిల్ ఉంటుంది కదా, వికలాంగులకి వీల్ చైర్. అది మీకు డీటెయిల్స్ ఇస్తాను, మీరు అక్కడ రాయండి. కొద్దిగా తొందరగానే ఏర్పాటు అయ్యేటట్టు చూడండి. ఇద్దరు ఉన్నారు ఊర్లో, ఇద్దరు ఉన్నారంట. రెండు కాళ్ళు కూడా బాగా పడిపోయింది. అలాగే, అలాగే. సరేనండి. అవునవును.